Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మన తెలంగాణ ప్రభుత్వం అయితే ట్రాన్స్జెండర్స్ కోసం ఒక మంచి ఆలోచన అయితే చేసింది. సో అదేంటో కాదు, ట్రాన్స్జెండర్స్ కి అయితే ఉప చాలా జాబ్స్ కల్పించాలని చెప్పేసి అయితే ఒక ఉద్యోగాలు కూడా ప్రకటించడం అయితే జరిగింది. వాళ్ళకి వచ్చేసి ఇప్పుడు ట్రాఫిక్ ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఒక ట్రాన్స్జెండర్ తో అయితే ఉన్నాము. మరి వాళ్ళకు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, నేను అదే విధంగా అసలు ఈ జాబ్ ఎలా పొందారు అనేది వారి మాటల్లోనే పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సో మీ పేరు?
మహాలక్ష్మి సార్.
అసలు ఎలా వచ్చింది ఈ ఉద్యోగం, ఎలా వచ్చింది మీకు?
ఉద్యోగం ఎలా వచ్చిందంటే ఇప్పుడు cm revanth reddy సార్ గారికి నా ఉదయపూర్వకంగా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇప్పుడు మాకు సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మా ట్రాన్స్జెండర్స్ కి మంచి అవకాశం ఇచ్చారు రేవంత్ రెడ్డి సార్ గారు. చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఇన్ని రోజులు మేము సిగ్నల్ దగ్గర భిక్షాటన చేసుకోవడము, షాప్ షాప్ పోయి ఐదు రూపాయలు రూపాయలు రెండు రూపాయలు అట్లా కలెక్షన్ చేసుకోవడము, గృహ ప్రవేశాలకు వెళ్ళడం, షాప్ ఓపెనింగ్లకు వెళ్ళడం ఉండే. బట్ ఇప్పుడు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక చిన్న ఉద్యోగం ఇవ్వడం మాకు చాలా సంతోషమైన విషయము. ఇదే ఉద్యోగం కాకుండా ప్రతి రిజర్వేషన్ లో కూడా మాకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
అంటే అట్లీస్ట్ ఇప్పుడు మిమ్మల్ని చూసైనా కానీ ఇంకొంతమంది ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో, లైక్ ఇక్కడే రోడ్ల పైన ఆ భిక్షాటన చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో మరి వాళ్ళు మిమ్మల్ని తీసుకొని ఇన్స్పిరేషన్ గా ఇన్స్పిరేషన్ గా తీసుకొని మారతారని మీరు అనుకుంటున్నారా?
వాళ్ళు కూడా ఇప్పుడు మా లెక్క జాబులు చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మా దాంట్లో చాలా మంది మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఉన్నారు degree degree final year B Tech ఇలా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన జాబ్ వాళ్ళకు అంటే ఇప్పుడు వాళ్ళ స్టడీకి సంబంధించిన జాబ్స్ వాళ్ళకు కూడా ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. నేను
సో మీకు గతంలో ఎలా ఉంది రెస్పెక్ట్ అనేది, ఇప్పుడు ఎలా ఉంది జాబ్ పొందాక?
గతంలో అయితే మాకు చిన్న చూపు చూసేవాళ్ళు సార్. ఇప్పుడైతే మేము ఇదే సిగ్నల్ దగ్గర మేము మెయింటెనెన్స్ చేయడం మాకు చాలా సంతోషమైన విషయం. మంచి గౌరవం, మంచి రెస్పెక్ట్ ఉంది మాకు.
అదే విధంగా అంటే మీకు ఇంతకు ముందు ఏదైనా అంటే ఎగ్జామ్స్ కానీ ఇలాంటివి ఏమైనా రాయడం జరిగిందా అంటే ఈ జాబ్ కోసం అని చెప్పేసి?
ఎగ్జామ్స్ అయితే ఏం రాయలేదు సార్. మేము అంటే మాకు ట్రైనింగ్ ఇచ్చారు. మాకు eight hundred meters running and hundred meters running, తర్వాత long jump, shot put.
So అదే విధంగా ఇంకొకరు కూడా ఉన్నారు. సో ఒకసారి వాళ్ళ రెస్పాన్స్ కూడా కనుక్కుందాము.
ట్రైనింగ్ లో నార్మల్ గా చెప్పిన సిలబస్ మీద ఇచ్చారు.
సో మ్యామ్, మీకు ఎలా అనిపిస్తుంది మ్యామ్ ఇప్పుడు?
నమస్తే అండి.
ఒక నిమిషం ఆగండి.
నమస్తే.
మాకు ఎగ్జామ్ రాసి
ట్రైనింగ్ లో నార్మల్ గా సిలబస్ ప్రకారంగా మనం చెప్పారు కదా, ట్రైనింగ్ లో థియరిటికల్ క్లాసెస్ చెప్పారు, దాని ప్రకారంగా మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసారు.
మ్యామ్ మీకు ఎలా అనిపిస్తుంది మ్యామ్ ఈ ఇప్పుడు ఈ ఉద్యోగం రావడం?
సార్ మాకు చాలా రెస్పెక్ట్ఫుల్ గా ఉంది, చాలా ప్రౌడ్ఫుల్ గా కూడా ఉంది సార్. సో మన తెలంగాణ ముఖ్యమంత్రి మన అనుముల రేవంత్ రెడ్డి సార్ గారు మా కోసం, మా కమ్యూనిటీ కోసం ఇలాంటి ఉపాధి అవకాశాలు ఇచ్చినందుకు మా కమ్యూనిటీ తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. చాలా ప్రౌడ్ఫుల్ గా ఉంది సార్ ఈ మూమెంట్.
అదే విధంగా అంటే ఇంతకు ముందు మీరు గతంలో చూసుకున్నట్లయితే కనుక సో ఇక్కడ ఇదే రోడ్ల పైన చాలా మంది ట్రాన్స్జెండర్స్ అయితే భిక్షాటన చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అదే ట్రాన్స్జెండర్స్ ని తీసుకొచ్చి రోడ్ ని ఆ, ఇప్పుడు వెహికల్స్ కంట్రోల్ చేసి ఒక మంచి ఆలోచన చేశారు కదా. సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
సార్ ఇప్పుడు చాలా ప్రౌడ్ గా ఉంది ఈ మూమెంట్. ఎందుకంటే మా కమ్యూనిటీలో మేమే కాకుండా మాకన్నా హయ్యర్ క్వాలిఫికేషన్స్, ఇంకా మంచి మంచి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఇంకా బయటికి రాలేదు. కానీ ఏంటంటే ఆ, ఇంకా ఇంకా మంచి మంచి ఇదే రంగంలో కాకుండా ఇలా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లోనే కాకుండా ఇంకా మంచి మంచి సంస్థలలో, మంచి మంచి రంగాలలో ఇంకా మంచి మంచి రిజర్వేషన్స్ పెట్టేసి మాకంటూ కూడా ఆ, ప్రత్యేకంగా ఇంకా రిజర్వేషన్స్ పెడితే బాగుంటది. ఇంకా చాలా మంది వచ్చి ఉద్యోగాలు చేసుకుంటారని చెప్తున్నాను సార్.
నార్మల్ అంటే మీ క్వాలిఫికేషన్ ఏంటి అండ్ ఈ ఉద్యోగం రావడానికి ముందు మీరు ఏమేం చేశారు? అంటే ఎలాంటి ఎగ్జామ్స్ కానీ ఎలాంటి ఎలా ఎలా చేశారు?
సార్ ఇంతకుముందు ఏంటంటే మా కమ్యూనిటీలో ఏముంటది, భిక్షాటననే ఉంటది తప్ప ఇంకోటి ఏది ఉండదు. సో మేము నార్మల్ గా ఆ, మంచి నార్మల్ గా వెళ్ళి ఏదైనా ఆ, సంస్థలలో ఏదైనా జాబ్ అడిగినా కూడా మాకేమి ఇచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే మా సర్టిఫికేట్స్ లలో మా పేరు వేరేలా ఉంటది, మేము చూడడానికి వేరేలా ఉండమని చెప్పేసి మమ్మల్ని డిస్క్రిమినేట్ చేసేవాళ్ళు. ఏ సంస్థలలో కూడా ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే మన సార్ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో మాకు చాలా హ్యాపీగా ఉంది, ప్రౌడ్ గా ఉంది సార్.
అదే విధంగా అంటే ఇప్పుడు మీ- ఆ, ఈ అట్లీస్ట్ మిమ్మల్ని చూసుకొని ఇంక ఇవ- ఇప్పుడు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారని మీరు అనుకుంటున్నారు?
సార్ ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే ఆ మా కమ్యూనిటీలో కూడా ఇంకా చాలా చిన్న చూపే ఉంది ఇంకా చాలా వరకు. సో అది కూడా మొత్తం తొలగిపోవాలి అని చెప్పేసి ఆ, నేను కోరుకుంటున్నాను సార్.
అదే విధంగా ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎలా ఉంది? అంటే ఇంతకు ముందు రెస్పెక్ట్ ఎలా ఉంది, ఇప్పుడు రెస్పెక్ట్ ఎలా ఉంది? మీ ఇంట్లో కానివ్వండి, మీ బంధుమిత్రులతో కానివ్వండి, ఎలా ఉంది?
సార్ మా కమ్యూనిటీలోకి వచ్చినా తెలిసిన తర్వాత మా ఫ్యామిలీ కానీ వాళ్ళందరూ మా నన్ను దూరంగానే పెట్టారు. సో ఇప్పుడు చిన్న చూపుగానే చూసారు. ఇప్పుడు పర్వాలేదు, ఆ పలానా మాకు ఇలా జ- ఉద్యోగ అవకాశం కల్పిస్తుందని చెప్పిన వెంబడే నేను ఊరుకోలేదు, నా- నా స్టడీ వేస్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి నేను ఫీల్ అయ్యి అవకాశం ఎప్పుడైనా చేజార్చుకోవద్దు అని చెప్పేసి మంచిగా ఈవెంట్స్ కండక్ట్ చేశారు. ఈవెంట్స్ లో మంచిగా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కానీ, హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కానీ, షార్ట్ పుట్ కానీ ఇవన్నీ ఈవెంట్స్ కండక్ట్ చేసిర్రు. సెలెక్ట్ అయినాము. సో ప్రస్తుతం పలానా ట్రాఫిక్ పిఎస్లలో మమ్మల్ని విధులలోకి పంపించారు, చేసుకుంటున్నాం సార్.
థ్యాంక్ you madam. అదే విధంగా ఇప్పుడు ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వాళ్ళు ఇలాంటివి ఉపయోగించుకుంటలేరు కదా, అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే ఒక మెసేజ్ లాగా ఏం చెప్తారు మీరు?
సార్ అంటే ఇది అవ- ఉపాధి అవకాశాలు ఇక్కడతోనే ఆగిపోలేదు కదా, ఇంకా మున్ముందు వాళ్ళకు కూడా ఇంకా మంచి మంచి అవకాశాలు కలుగుతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇంకా ఇస్తారు. మాది పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి మా పర్ఫార్మెన్స్ ని బట్టి ఆ, ఇంకా వేరే వాళ్ళకు కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ నేను.
Thank you madam, thank you so much. So చూసారు కదా ట్రాన్స్జెండర్స్ కి అయితే ఏ విధంగా ఉద్యోగాలు అయితే పొందారో. సో అదే విధంగా అంటే మన రేవంత్ cm revanth reddy గారు అయితే ఇలా మంచి ఆలోచన అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో అదే విధంగా అంటే ఇది ఒక్క ట్రాన్స్జెండర్స్ కి ఒక్క ఉద్యోగంతోనే కాదు, అంటే ఇప్పుడు ఏదైతే ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఏవైతే ఉన్నాయో సో కేవలం ఈ ఒక్క ఉద్యోగాలే కాదు, ఇంకా చాలా ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి అన్నట్లు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. సో ఆ ఉద్యోగాలని వినియోగించుకోవాలని చెప్పేసి కూడా మన ఛానల్ తరఫున అయితే కోరుతున్నాము. ఇప్పుడు ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో సో వీళ్ళని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసేసుకొని మంచి ఉద్యోగాలు అయితే పొందాలి. వాళ్ళు కూడా ఒక భిక్షాటన అనేది ఆపేయాలి. అంటే ఇప్పుడు ఏదైతే రోడ్ల మీద కానివ్వండి, ఫంక్షన్స్ లలో కానివ్వండి, ట్రైన్లలో, బస్సులలో, సిగ్నల్స్ దగ్గర ఇట్లా ఎక్కడైతే ఈ భిక్షాటన అయితే చేస్తున్నారో సో అదంతా ఆపేసి వాళ్ళకంటూ ఇప్పుడు ఈ ఉద్యోగాలు అనేది ఒక ఛాన్స్ అనేది ఇస్తున్నారు కాబట్టి మన cm revanth reddy గారు సో ఈ ఉద్యోగాలన్నీ వాళ్ళు కూడా వినియోగించుకోవాలి. వాళ్ళు కూడా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మన ఛానల్ తరఫున అయితే కోరుకుంటున్నాను.